కడప జిల్లాలో షర్మిల గారు పర్యటన చేస్తూ ఉన్నారు. వెనక సునీతారెడ్డి గారిని కూడా తీసుకెళ్తూ జనాల్ని పూర్తిగా రెచ్చగొట్టే ధోరణిలో షర్మిల గారి ప్రసంగం అయితే ఉంది. మనం చూసాం తెలంగాణలో కూడా షర్మిల గారు అక్కడ కేసీఆర్ని నోటిలో నోటితోటి ఏది పడితే అది తోలనాడి అసలు అక్కడ రెచ్చగొట్టి, ఇంకొక చోట అయితే నర్సీపట్నం సంథింగ్ అక్కడైతే ఆ స్థానిక ఎమ్మెల్యేని ఏది పడితే అది మాట్లాడితే ఆమె క్యాన్వాయిని తగలబెట్టేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడింది అక్కడ షర్మిల గారు తెలంగాణలో. అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ అయింది. పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాక ఇక్కడ ఏమన్నా పీసీసీ స్థాయిలో ఏమన్నా మాట్లాడుతుందంటే ఆ పీసీసీ స్థాయిలో మాట్లాడలేకపోతుంది. ఏం వ్యక్తిగత దూషణలో దిగుతూ ఉంది. ఇక్కడ హంతకుడు అని అవినాష్ రెడ్డి గారిని ఏమే తీర్మానించుకుంటూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఈ అవినాష్ రెడ్డి గారు బూచిగా అవినాష్ రెడ్డి గారిని చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్ళటంతో ఆ స్థానికంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అనండి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అనండి, అవినాష్ రెడ్డి గారి అభిమానులు అనండి, వీళ్ళందరూ షర్మిల గారి ప్రచారానికి మధ్యలో అడ్డుపోయి ఎట్లా అంటారు మీరు అవినాష్ రెడ్డికి అవినాష్ రెడ్డి గారికి సంబంధం లేని దానికి ఏదైనా ప్రూఫ్ ఉందా, ఇంకా సిబిఐ ఏమన్నా నిర్ధారించిందా, మీరు ఏ విధంగా మాట్లాడతారు ఐదు అని చెప్పి షర్మిల గారిని అడ్డుకోవడం జరిగింది. అవినాష్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు. ఇప్పుడు అంత జరిగాక షర్మిల గారు ఏమన్నా ఊరుకున్నారా అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డను అడ్డుకుంటారు మీరు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డను అడ్డుకుంటారు మీరు అని సవాల్ చేసుకుంటా ఉంది వాళ్ళని. పూల పులివెందుల పూల అంగడి దగ్గరికి రండి తేల్చుకుందాం అని చెప్పి సీరియస్గా వాళ్ళని కామెంట్ చేసుకుంటూ ఉంది. దీనికి మద్దతుగా సునీతారెడ్డి గారు కూడా రండి అక్కడే తేల్చుకుందాం ఎంతవరకు అది అని చెప్పి సునీతారెడ్డి గారు కూడా మాట్లాడటం ఆశ్చర్యాన్ని కలిగించింది. సునీతారెడ్డి గారు ఈ ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దు, బాగా బతకాలి, అందరు చదువుకొని విజ్ఞానవంతులు అవ్వాలి, గొడవలు వద్దు, అసలు నేను ఒంటరికి వెళ్తే నన్ను చంపేస్తారేమో, ఇంక ఇటువంటి నీతి వ్యాఖ్యలు చెబితే ఏమో కూడా పులివెందుల పూలంగడి దగ్గర రండి తేల్చుకుందామని మాట్లాడితే ఇంకేమొక అర్థమే ఉంది. ఏమో కూడా రెచ్చిపోయినట్టే కదా, ఏమో కూడా తన సహనాన్ని కోల్పోయినట్టు. అక్కడ ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో తానుకి నాయకుడు అనేవాడు పది మందికి సమాధానం ఓపికగా చెప్పుకుంటూ ముందుకెళ్ళాలి. పది మంది మనల్ని విమర్శించినప్పుడు వాళ్ళతో పూర్తి స్థాయిలో ఏంటి ఏంటి అని ఆలోచించి మాట్లాడే ధోరణి ఉండాలి. షర్మిల గారి దగ్గర ఆలోచించి మాట్లాడే అంత నేర్పరితనం, అంత ఓపిక అనేది తక్కువ. అది మనందరం తెలంగాణ రాజకీయాల్లో చూసాం, ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం.